Hi friends, good morning. నా పేరు Venkateswarlu. My channel name is @Thati venkateshwarlu 5387. ఈరోజు నేను మీకు మా ఇంట్లో ఉన్న దొండ చెట్టు, చిక్కుడు చెట్టు మరియు బచ్చలి చెట్టు, రనపాలాకు మీకు ఇవన్నీ కూడా ఈరోజు చూపిస్తున్నానండి. ఇది మీకు చాలా చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంట్లో చెట్లు ఎప్పుడైనా చాలా మంచిగా పచ్చ పచ్చగా ఆనందంగా ఉంటాయి. తప్పక చూడండి, చూసి సబ్స్క్రైబు, ఒక చిన్న లైక్ ఇవ్వండి, చాలండి మాకు, సరేనా? ఇప్పుడే చూపిస్తా చూడండి, చూస్తూ ఉండండి, మాకు ఒక లైక్ కూడా చేయండి. హలో, నమస్కారం అండి. ఇది చూడండి, మా ఇంట్లో ఈరోజు దొండతీగ మీకు చూపిస్తున్నాండి. దొండతీగ అనేది చూడండి ఎలా పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉందండి. చాలా మంచిగా గ్రీనిష్గా ఉంది కదా. దాంతోపాటు చూడు కాయలు కూడా కాస్తున్నాయి చూడండి. ఈ కాయలు చూడండి చక్కగా ఉంది, దొండకాయలు చాలా బాగున్నాయండి. గ్రీనిష్గా మంచిగా ఉన్నాయి కదా. మేము కంపల్సరీ ఎవ్రీ వీకు ఒక్కసారైనా దొండకాయ కర్రీ వండుకుంటామండి ఇంట్లో. మా అందరికీ కూడా చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనము కావాలని పెంచుకున్నాం కదా, ఇష్టమే పెంచుకున్నాం కదా, అందుకని చెప్పేసి ఈ తీగ చాలా మంచిగా ఉంటుందండి. అక్కడే కాదండి, దొండకాయలు ఇంకా చాలా ఉన్నాయండి, మీకు చూపిస్తాను. ఫస్ట్ ఒక పువ్వు చూపిస్తానండి. ఇది చూడండి, దొండ పువ్వు ఇలా ఉంటుందండి. ఈ పువ్వు తర్వాత మనకు ఇదే పువ్వు కాయలాగా వస్తుందన్నమాట, దొండకాయలాగా వస్తుందన్నమాట. ఇదే పువ్వు మనకి ఎన్ని పూలు చూడండి, ఎన్ని పూలు ఉంటే అన్ని దొండకాయలు మనకు కాస్తాయన్నమాట. ఎక్కడే కదండి, ఇంకా చాలా ఉండండి లోపల లోపల. మనకు ఇప్పుడు టైం లేదు కాబట్టి మీకు కొన్నే చూపిస్తున్నాను. చూడండి, ఈ కాయ చూడండి చక్కగా ఉందో, చాలా చాలా బాగుంది. అసలు చూస్తుంటే తీసుకొని కర్రీ చేసుకోవాలనిపిస్తుంది నాకైతే కదా. గ్రీనిష్గా పచ్చ పచ్చగా ఉన్నది అసలు. దీంతోపాటు మా ఇంట్లో చిక్కుడు చెట్టు కూడా ఉందండి. ఈ చిక్కుడు చెట్టు కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. ఈ చిక్కుడు చెట్టు తీగ కూడా చాలా పెద్దగా ఉన్నది.
చూడండి చక్కగా చూడండి, బాగుందా? చిక్కుడు తీగ బాగుంది కదా. కాకపోతే ఇంకా మాకు ఇంకా ఖాతకు రాలేదండి. ఖాతకు వస్తే ఈ చిక్కుడుకాయలు కూడా చాలా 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 బాగా మంచిగా ఉంటాయండి. ఇంకా ఖాతాకు రాలేదు ఇంకా. ప్రస్తుతానికైతే ఇది కూడా పైదాకా వచ్చేసిందండి. మాకేంటంటే ప్రతి ఏటా కూడా కంపల్సరీ చెట్లు పెంచుకోవడం చాలా హ్యాపీ అండి. నాకైతే మా ఇంట్లో చాలా ఇష్టం అండి. అసలు నాకు ఎంత హ్యాపీ ఉంటుందో చెట్లను చూస్తుంటే, గ్రీనిష్గా పచ్చ పచ్చగా ఉంటుంది కాబట్టి చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. మనం డ్యూటీకి ఇప్పుడు మార్నింగ్ ఎప్పుడో పోతామండి, ఎప్పుడో వస్తాం కదా. వచ్చే వరకు ఆ చెట్టు కాడ కూర్చునే వరకు చాలా హ్యాపీగా రిలాక్స్గా అనిపిస్తుందండి. నాకైతే చాలా సంతోషంగా ఉంటుందండి ఏదేమైనా కానీ. పచ్చ పచ్చ చెట్లు చూస్తుంటే బా ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి చిక్కుడు చూడండి, ఇది కూడా చాలా పెద్దగా పెరిగిందండి. కాకపోతే ఖాతా ఇంకా రాలేదు, ఇంకా పూత రాలేదు. పూత వస్తే ఇది కూడా దీనిలాగానే ఫస్ట్ పువ్వు వేసి తర్వాత కాయలకు వస్తుంది అన్నమాట. చూడండి ఆకు చూడండి, దొండ చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా పెద్దగా ఉందండి, చాలా పెద్దగా ఉంది. మాకైతే చాలా ఇష్టం కూడా అసలు దొండకాయ అంటే చాలా ఇష్టం అండి మా ఇంట్లో అందరికీ కూడా. మ్యాక్సిమం తింటామండి మేము. పచ్చ పచ్చగా ఆహ్లాదకరంగా చూడండి ఎంత చక్కగా ఉందో చూడండి. అస్సలు ఎక్కడ చూసినా పూలే, మీకు ఎక్కడ చూసినా పూలే పడుతున్నాయండి. ఈ పూలన్నీ కూడా మీకు కాయలు అవుతాయండి. కాయలు అయిపోయి మనకు కర్రీకిస్తాయండి. కాబట్టి మేము కంపల్సరీ వీక్లీ వన్స్ అయితే ఈ కూర వాడుకుంటామండి. అసలు దొండకాయ అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి, అది మీకు తెలుసా? చాలా చాలా మంచిదండి దొండకాయ అనేది. మేమైతే ఎప్పుడు కూడా వాడుతూనే ఉంటామండి. కనీసం వీక్లో ఒక వన్స్ అయినా మేము దీన్ని కర్రీగా చేసుకొని ఇంట్లో తింటాము. అసలు నేనైతే అప్పుడప్పుడు కూడా ఉత్తి దొండకాయ తింటానండి. ఖాళీ దొండకాయ తెచ్చుకొని ఇలా తినేస్తానండి. అంత అంత ఇంట్రెస్ట్ మాకు దొండకాయ అంటే చాలా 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 ఇష్టం అన్నమాట. చూడండి ఎంత చక్కగా తెల్ల తెల్లగా మంచిగా ముద్దు ముద్దుగా ఉంది కదా అది. కాబట్టి దొండతీగ అనేది ఆరోగ్యానికి, దొండకాయ అనేది ఆరోగ్యానికి మంచిది. ప్లస్ మనకు కూడా ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం సొంతగా పండించుకుంటున్నాం ఇంట్లో కదా. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే అండి. మీకు ఎలా ఉందా కానీ, ఎందుకంటే గ్రీనెస్గా ఉంటుంది కాబట్టి మన మైండ్ కూడా చాలా మంచిగా పీస్ఫుల్గా ఉంటుందండి ఆ చెట్టు కాడ కూర్చుంటే.
చూడు చిక్కుడు ఆకులు చూడండి, అసలు తమలపాకే సేమ్ తమలపాకులాగా ఉంది. ఈ చిక్కుడు ఆకు చూస్తుంటే అలానే ఉంది, పచ్చ పచ్చగా తమలపాకులాగానే ఉంది. చూడండి ఎంత హాయిగా ఉందో అసలు. అబ్బా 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 అబ్బా, చాలా హాయిగా ఉందండి. చాలా హ్యాపీగా హాయిగా ఉంది. దొండకాయ మాత్రం అసలు సూపర్ ఉందండి. మాకైతే చాలా ఇష్టం అండి ఈ యొక్క దొండకాయ మాత్రం. అందుకే మరీ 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 పెంచుకున్నామండి. నాకే కాదు, మా ఇంట్లో మా అందరి వారికి కూడా అందరికి కూడా ఇష్టమే అనమాట. కదా, చాలా బాగుంది కదా. చూడండి కాయలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. బాబా బాబా భలేగా వస్తున్నాయండి, భలేగా వస్తున్నాయండి, భలే మంచిగా ఉన్నాయండి. సరేనండి, నేను మళ్ళీ మీకు మరోసారి ఇంకోటి చూపిస్తానండి. Thank you, thank you. Hello, ఈ చెట్టు పేరు రణపాలకండి. రణపాల చెట్టు అంటారన్నమాట. ఇది మనకి ఏందో ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిదండి. చూడండి ఆకు ఎంత గ్రీనిష్గా ఉందో, ఎంత చక్కగా ఉంది చూడండి. అసలు ఆకు అనేది మందంగా మంచిగా నీట్గా ఉంది. ఈ రణపాలాకుతో మనకి ఏంటంటే కిడ్నీలో కానీ ఎలాంటి స్టోన్స్ ఉన్నా కానీ కరిగిపోతాయండి. కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ అంతా కూడా ఈ రణపాల చెట్టుతోటి మనకు ఇన్ఫెక్షన్స్ని కూడా పోతాయి అన్నమాట. లేవంగానే ఎర్లీ మార్నింగు మనం ఒక ఆకుని ఇలా తుంచుకొని తినేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది యాక్చువల్ చాలా పెద్దగా ఉందండి. కొంచెం ఈ మధ్య అన్నీ కోసేసాము ఆకులన్నీ కూడా, అందుకే ఓన్లీ మీకు పై ఆకులు అవపడుతున్నాయి. అది సరేనండి, ఓకేనా, రైట్ అండి. ఇది మా ఇంట్లో ఉన్న బచ్చలి కూర చెట్టు అండి. బచ్చలి కూర చెట్టు చూడండి, ఆకులు ఎంత చక్కగా ఉన్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి చూడండి. గ్రీనిష్గా నీట్గా మంచిగా ఉన్నాయండి. అసలు నాకు చాలా సంతోషంగా ఉందండి ఈ చెట్లను చూస్తుంటే కూడా. చాలా హ్యాపీగా ఉంటుంది. డ్యూటీకి వెళ్ళి వస్తే కదా, వచ్చాక అసలు చెట్లకానే కూర్చుంటాను కొద్దిసేపు. నేను కూర్చొని చాలా రిలాక్స్ అయ్యి ప్రశాంతంగా ఉంటానండి. చూడండి ఈ తీగ కూడా ఎలా ఉందో, ఎలా పాకింది చూడండి. చూడు చక్కగా ఉన్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి చూడండి. ఆకులు పెద్దగా ఉన్నాయి చూడండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి చూడండి ఆకులు. దీన్ని బచ్చల కూర అంటారండి. దీన్ని మనం పప్పులో వేసుకోవచ్చు, లేదా పుల్లకూర కూడా వండుకోవచ్చు అండి. ఈ చెట్టు అసలు బచ్చలి కూడా ఇక్కడ చాలా ఐరన్ అండి, అది మనకు బాడీకి పనికొచ్చేది ఐరన్ కూడా. కాబట్టి నాకు చెట్లు అంటే కూడా చాలా ప్రాణం అండి. అసలు ఎంత ప్రాణం అంటే అంత ప్రాణం అండి నాకు. చెట్లు లేని అసలు నాకు మనసు పట్టదండి. రాగానే డ్యూటీ పోయి రాగానే ఒకసారి చూసుకుంటానండి. చూసుకొని ఇప్పుడు మార్నింగ్ వెళ్ళి మనం ఈవినింగ్ వస్తాం కదా, కాబట్టి రిలాక్స్గా పీస్ఫుల్గా ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నది చూడండి, చూడటానికి అందంగా ఉన్నాయి కదండి, చాలా అందంగా ఉన్నాయి కదా. దీంట్లోనే ఒక ఫ్లవర్ కూడా ఉందండి, చిన్న ఫ్లవర్. ఈ తెల్ల పూలు పూస్తుందండి, చాలా చాలా బాగుంటాయండి. అది రెక్కలతోటి ఈ పువ్వు ఉంటుందండి. చూడండి ఈ పువ్వు చూడండి, చిన్న చెట్టుకు ఎన్ని పూలు పూసాయి చూడండి, చాలా పూలు పూసాయి చూడండి. చాలా అందంగా నీట్గా ఉంది కదా చెట్టు కూడా. సరే ఓకేనండి, చూడండి మరి మా బచ్చల చెట్టు చూడండి.